నమస్తే అన్న. మరి ప్రస్తుతం ప్రభుత్వం ఏమో యువతకి ఎంతో న్యాయం చేస్తున్నాము, విద్యా దీవెన అని చెప్పి కూడా డైరెక్ట్ అకౌంట్లో వేస్తాము, గతంలో అవినీతి చేశారు అని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు చేస్తూ మాట్లాడుతున్నారు. మరి మీరు ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు, ఈరోజు యువత పరిస్థితి బాగాలేదని చెప్పేసి అంటున్నారు కదా, అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చిందంటారు, ఏం చెప్తారు?
ఇప్పుడు దాకా ఫీజు రియంబర్స్మెంట్ అనేది కాలేజీలకి ప్రభుత్వానికి మధ్య ఒక ఒప్పందం. రెండు వేల రెండు Chandrababu నాయుడు గారు స్టార్ట్ చేసిన, రెండు వేల నాలుగులో వైఎస్ వైఎస్ రాజశేఖర గారు చేసిన, ఏ ఏ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత కూడా ఫీజు రియంబర్స్మెంట్ అనే దానికి ఒక ప్రక్రియ ఉంది. అది కాలేజీకి అన్ను గవర్నమెంట్కి మధ్య ఒక ఒప్పందం. విద్యార్థుల పనుల్లో ఏంటంటే వెళ్ళి ఎగ్జాములు రాసి పాస్ అవ్వటం, ఆ లబ్ధి పొందడం. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఏం చేశారంటే ఆ ఫీజు రియంబర్స్మెంట్ని కాలేజీకి అన్ను ప్రభుత్వానికి ఒప్పందాన్ని తెంపేసి తల్లుల అకౌంట్లో నేను డబ్బులు వేస్తున్నాను అని చెప్పి మభ్య పెడతాం స్టార్ట్ చేసి, ఇంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఒక ఇన్స్టాల్మెంట్ అటో ఇటో అయినా సరే ప్రభుత్వ పూచి ఉంటుంది కాబట్టి విద్యా సంస్థలు ఎప్పుడూ కూడా విద్యార్థుల మీద ప్రెషర్ పెట్టలేదు. కానీ ఈ గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వానికి ఎలాంటి పూచి లేదు అని చెప్పి తప్పుకొని జగన్మోహన్ రెడ్డి ఒక పిరిపందలాగా నేను తల్లుల అకౌంట్లో డబ్బులు వేస్తా అని చెప్పాడు. ఇప్పుడు తల్లుల అకౌంట్లో అయినా డబ్బులు వేయట్లేదు. గత నాలుగు సంవత్సరాలు ఐదు ఇన్స్టాల్మెంట్ల పైగా ఆపేశారు. అంటే రెండు వందల ఎనిమిది రెండు వేల ఎనిమిది వందల కోట్ల బకాయి పైన పెట్టారు. అలాగే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ తీసుకొచ్చి ఫీజు రియంబర్స్మెంట్ పీజీ విద్యార్థులకు తీసేశారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఒక ఎంటైర్ ఇన్స్టాల్మెంట్ కోవిడ్ సాకు చెప్పి నేను వేయను అని చెప్పారు. కానీ ఏ కాలేజ్లో ఫీజులు తగ్గలేదే, ఏ కాలేజ్లో ఫీజులు వద్దని చెప్పలేదే. ఇవాళ ఈ కారణాల వల్ల విద్యార్థులు ప్రతి సెమిస్టర్ ఎగ్జామ్ వచ్చేసరికి అలా హాల్ టికెట్లు దొరక విద్యార్థులు అను తల్లిదండ్రులు కాలేజీ ముందు దోషులా నిలబడాల్సిన అవసరం వస్తుంది. ప్రతి సెమిస్టర్ ఎగ్జామ్కి క్లాస్ టు క్లాస్ వచ్చి విద్యార్థులు పేరు చదివి మీరు ఫీజు కట్టలేదు అని చెప్పి క్లాసులో అవమానించే పరిస్థితికి ప్రభుత్వాలు వచ్చి కళాశాలలు వచ్చాయి. ఎందుకు? ఇంతకుముందు ప్రభుత్వానికి ఆ బాధ్యత ఉంది, విద్యార్థి ధైర్యంగా చెప్పాడు నాకేందే సంబంధం ప్రభుత్వం మాట్లాడుకో అని చెప్పి. కానీ వాళ్ళు ఏమవుతుంది, తల్లి ఎక్కడ ఉంటే డబ్బులు వేస్తున్నారు కదా, తల్లిదండ్రులదే బాధ్యత అవుతుంది కాబట్టి సంస్థలు తల్లిదండ్రులు పిలిచే పరిస్థితికి వచ్చింది. ఇవాళ ఇలా జగన్మోహన్ రెడ్డి మోసాలు చేసి విద్యార్థుల్ని అప్పులు పాలు చేసే పరిస్థితికి తీసుకొచ్చాడు. ఇది జగన్మోహన్ రెడ్డి తప్పు కాదా? ఆయన చేతకాని తనం కాదా? ఇవాళ విద్యార్థులు మీరు చూస్తే మన శ్రీకాకుళంలో రెండు వేల ఇరవైలో ఇరవై రెండులో ఒక విద్యార్థికి ఇలాగే అయితే అవమానంతో పోలీస్ స్టేషన్ ముందు కిరోసిన్ పోసుకుని ఆత్మహత్య చేసుకోబోయింది. తిరుపతిలో సుమారు ముప్పై మంది విద్యార్థుల్ని ఎగ్జామ్లు రాయనివ్వలేదు. నెల్లూరు నర్సింగ్ కాలేజ్లో ఇరవై ఏడు మంది విద్యార్థులు ఒక సెమిస్టర్ ఎగ్జామ్ రాయనివ్వకుండా ఆపేశారు. ఇవాళ వీళ్ళందరి భవిష్యత్తు నాశనం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతకుముందు ప్రభుత్వం బాధ్యత తీసుకునేది, వాళ్ళు కట్టాల్సిన ప్రతి రూపాయి కళాశాలకు. ఒకవేళ వాళ్ళు డిలే చేస్తేనో ఆలస్యం చేస్తేనో కాలేజ్ ప్రభుత్వాల మీద కోర్టులకు వెళ్ళి కోర్టులో కూడా వేసే పరిస్థితి ఉండేది. కానీ వాళ్ళ అకౌంటబిలిటీ ఎవరిది? ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాను నేను బటన్ నొక్కుతున్నాను డబ్బులు వచ్చేస్తే, నేను బటన్ నొక్కుతున్నాను డబ్బులు వచ్చేస్తాయని చెప్తున్నారు కదా. మన పామర్లో పెద్ద మీటింగ్ పెట్టి ఫ్రంట్ పేజీలో యాడ్లు వేసుకుని బటన్ నొక్కి అన్నాడు కదా, వెళ్ళి విద్యార్థులు అడగకుండా డబ్బులు వచ్చినా రాలేదో నిజమేంటో చెప్తారు. ఇవాళ బటన్ నొక్కితే సరిపోదండి, నిజాయితీగా చేయాల్సిన అవసరం ఉంది. రేపు పొద్దున్న విద్యార్థులకు ఒక బటన్ నొక్కబోతున్నారు, అందరికీ ఓటు హక్కు వచ్చింది వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో. ఈ విద్యార్థులు అందరూ కూడా ఇరవై ఐదేళ్ళ లోపల వాళ్ళే, ఇరవై ఐదు లక్షల మంది ఫస్ట్ టైం ఓటర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి బుద్ధి చెప్పబోతున్నారు. కానీ వాళ్ళ అవసరం ఏంటి అంటే ఆ రోజు ఒక్క అవకాశం ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది, జగన్మోహన్ రెడ్డి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. లేదా ఈ ఫీజు రింబర్స్మెంట్ అయినా చేయాలి, లేదంటే చం లెంపలేసుకుని నాకు చేత కాదు, నేను తుగ్లక్ ముఖ్యమంత్రిని, నేను అన్ని అబద్ధాలు చెప్పొచ్చాను అని చెప్పి రాజీనామా అయినా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి వాళ్ళు మేము ధర్నా కూర్చున్నామండి.
అంటే ఈరోజు కొత్తగా చూస్తున్నాం సచివాలయం తాకట్టు పెట్టారని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. ఒక యువతగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, అసలు ఏం చెప్తారు?
వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వదిలేస్తే మనుషులుగా తాకట్టు పెట్టేస్తాడండి. వాళ్ళ సచివాలయం అని ఏముంది, వాళ్ళ సచివాలయం తాకట్టు పెట్టాడు, రిషికొండ కొండను కొట్టేశాడు, లేదంటే ఆఖరికి లిక్కర్ మీద కూడా తాకట్టు పెట్టి లిక్కర్ ఎంత అమ్ముతాను అని చెప్పి తాకట్టు పెట్టి బాండ్స్ తీసుకొచ్చి కూడా వాళ్ళు అప్పులు చేస్తున్నారు. ఈ డబ్బులన్నీ ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి? ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు, అమ్మ ఒడి సరిగ్గా ఇవ్వట్లేదు, లేదు అంటే రాష్ట్రంలో ఏమైనా రోడ్లు వేసారా, భవనాలు కట్టారా, ఏమైనా పరిశ్రమలు తీసుకొచ్చారా? లేదు. ఈ డబ్బులన్నీ ఏం చేస్తున్నాడు? సిద్ధం బ్యానర్లు వేయించుకుంటారు, లేదంటే ఇంట్లో తిరుమల దేవస్థానం సెట్టింగ్ లేపించి ఫంక్షన్లు చేసుకుంటారు, లేదంటే హెలికాప్టర్లు కొనుక్కొని ఆరు కిలోమీటర్లకి ఏడు కిలోమీటర్లకి హెలికాప్టర్ రైడ్లు చేస్తాడు తప్ప ప్రజలకు వచ్చి పనికొచ్చే పనులు ఏం చేయట్లేదు కదా. అప్పులు చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఉండాలి కదా, దానివల్ల అభివృద్ధి అభివృద్ధి లేదు. సంక్షేమ పథకాలు అందుతున్నాయంటే అయ్యి సరిగ్గా ఏం అందట్లేదు. ఇవాళ ఫీజు రింబర్స్మెంటే తీసుకున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చినప్పుడు పదమూడు లక్షల మందికి ఫీజు రింబర్స్మెంట్ చేసింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎంతమందికి ఫీజు రింబర్స్మెంట్ చేస్తున్నాడు? రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు ఇచ్చిన సాక్షి పేపర్ ఫ్రంట్ పేజ్ యాడ్లోనే రెండు వేల ఇరవై రెండు నవంబర్ ముప్పైన పదకొండు లక్షల మందికి ఫీజు రింబర్స్మెంట్ చేస్తా అన్నాడు. అదే పేపర్లో సంవత్సరం తర్వాత ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఎనిమిది ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లో ఎనిమిది లక్షల ఏడు వేల మందికి ఫీజు రింబర్స్మెంట్ చేశారు. అంటే ఒక సంవత్సరంలో మూడు లక్షల మందికి ఫీజు రింబర్స్మెంట్ తీసేశాడంటే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి విద్యార్థులను ఎంత మోసం చేస్తున్నాడు. ఇవాళ ఆ విధంగా అప్పులైతే అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అప్పుల రూపంలో చిక్కుపోయింది. పదమూడు లక్షల కోట్ల అప్పులైనాయి ఆంధ్రప్రదేశ్కి. కానీ ఎవరు బాగుపడ్డారు ఆంధ్రప్రదేశ్లో? ముఖ్యమంత్రి వాళ్ళ బంధుమిత్రులు తప్ప ఎవరైనా బాగుపడిన వాళ్ళు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో? లేదంటే ఎక్కడ ఉద్యోగాలు వచ్చిన తాకరా ఉందా? లేదంటే కంపెనీ వచ్చిన తాకరా ఉందా? ఇవాళ అందుకే విద్యాలోకం కూడా ఇవన్నీ చూస్తుంది. ఇంతకుముందు Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు అందుకే మేము అందరం చెప్పేది ఇదే అండి, ఒక విజనరీకి అని ఒక ప్రిజనరీకి ఉన్న తేడా ఏంటి అంటే ఇదే. Chandrababu నాయుడు గారు ఆ రోజు కళాశాలలో ఉన్న విద్యార్థులకు రియం ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చారు. కాలేజ్ నుంచి బయటకు వచ్చేసరికి మంచి ఉద్యోగాలు రావాలని చెప్పి, మన రాష్ట్రంలో మంచి ఉద్యోగాలు రావాలని చెప్పి జోహో కానివ్వండి, కియా కానివ్వండి, అలా వేరియస్ కంపెనీస్ని తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చారు. లేదు మాకు స్కిల్లింగ్ లేదు, ఇంకా విద్యార్థులు స్కిల్లింగ్ కావాలి, నలభై రెండు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి విద్యార్థులు స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ చేశారు. లేదు ఉన్నత చదువులు చదువుకోవాలంటే పీజీకి కూడా ఫీజు రింబర్స్మెంట్ తీసుకొచ్చారు, విదేశీ విద్య పెట్టారు. ఏమీ జరగకపోతే వాళ్ళకి ఉద్యోగం వచ్చేదాకా నిరుద్యోగ వృద్ధి కూడా ఇచ్చారు చివరిలో. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఏం చేశారు? ఫీజు రింబర్స్మెంట్ స్కీమ్స్ ఎగ్గలేదు. కాలేజ్ నుంచి బయటకు వస్తే విద్యార్థులకు సర్టిఫికేట్లు రాలా. పోనీ ఈ అప్పులో సప్పులో చేసి సర్టిఫికేట్లు బయట తీసుకొస్తే ఉద్యోగాలు చేయడానికి కంపెనీలు లేవు. సరే ఎక్కడైనా స్కిల్ డెవలప్మెంట్కి వెళ్దామంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు మూసేశారు. ఇవన్నీ కాకుండా విదేశీ విద్య స్కీమ్ తీసేశాడు, పీజీకి ఫీజు రింబర్స్మెంట్ తీసేశాడు. ఇవాళ ఏ లెక్కన జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకు న్యాయం చేస్తున్నాడు? ఆయన వాళ్ళు ఏదైనా సమన్యాయం చేస్తున్నారా అంటే అన్ని సంఘాలకి, అన్ని విద్యార్థులకి, యువతకి అందరికీ అన్యాయం చేయడమే ఆయన చేసిన సమన్యాయం, అందుకంటే వేరేదేం లేదని చెప్పి.